ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడితే ఉలుకెక్కువని కూటమి అగ్రనాయకత్వానికి ఇప్పుడు అలాగే అన్నట్లుంది. సంక్షేమ పథకాలను ఎప్పుడు అమలు చేస్తారని జగన్ అడిగితే అది చెప్పకుండా తిరిగి ఆయన్నే ప్రశ్నించడంపై పలువురు భగ్గుమంటున్నారు. సహజంగా ఎదుట వ్యక్తి అడిగే ప్రశ్నకు మన వద్ద సమాధానం లేకపోతే తిరిగి వారిపైన ప్రశ్న వేస్తాం. రాష్ట్రంలో కూటమి అనుసరిస్తున్న పరిస్థితి చూస్తుంటే అలానే అనిపిస్తుందని పలువురు రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. నిజానికి ఎన్నికల ముందు కూటమి అధికారంలోకి ఇంత భారీ మెజారిటీతో వస్తుందని ఎవరూ ఊహించలేదు. జగన్ మేనిఫెస్టోను విడుదల చేసే వరకు చూసి చివరికి వైసీపీ మాదిరిగానే మేనిఫెస్టో రూపొందించారు. కాకపోతే జగన్ ఇచ్చే నగదు కంటే ఇంకాస్త జోడించి ఇస్తామని ఎన్నికల ముందు హామీ ప్రకటించారు. అంటే అనూహ్యంగా భారీ విజయంతో కూటమి అధికారంలోనికి వచ్చింది. దీంతో తెలుగుదేశం మేనిఫెస్టోను అమలు చేయడం తలకు మించిన భారంగా మారింది. ఇప్పుడు ఏకకాలంలో రాజధాని నిర్మాణం, సంక్షేమ పథకాల అమలు సాధ్యం కాదంటూ పలువురు ఆర్థిక విశ్లేషకులు అంటున్నారు. ఇప్పుడు ఏం చేయాలంటూ టీడీపీ నాయకులు ఆలోచనలో పడ్డారు. తాజాగా నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్ని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ సూపర్ 6 పథకాలను ఎప్పుడు అమలు చేస్తారో చెప్పాలంటూ ప్రశ్నించారు. ప్రశ్నకు సమాధానం చెప్పక తిరిగి జగన్పై కౌంటర్ అటాక్ చేసింది. జగన్ తన నవరత్నాలను ఎప్పుడెప్పుడు అమలు చేస్తారో చెబుతూ వరుసగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుంది. నిజానికి జగన్ అమలు చేసిన నవరత్నాలు అప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. విధి విధానాలను రూపొందించి జగన్ వాటిని అమలు చేశారు. సూపర్ 6 అలా కాదు, దాదాపుగా ప్రస్తుతం అమలయ్యేటటువంటి పథకాలే ఎక్కువగా ఉన్నాయి. కానీ వాటిని అమలు చేయడానికి చంద్రబాబు ఎందుకు జాప్యం చేస్తున్నారో చెప్పాలంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. వైసీపీ అధినేత జగన్ ప్రజల సంక్షేమం కోసం నవరత్నాలను ఎప్పుడు అమలు చేస్తామో ముందే వెల్లడించి సంక్షేమ క్యాలెండరు రూపొందించారు. చంద్రబాబు కూడా అలాగే విడుదల చేయాలని పలువురు అంటున్నారు. ఇక మరోవైపు కూటమి నేతలు సైతము ఇదే అంశంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సూపర్ 6 అమలును ఇంకా ఆలస్యం చేస్తే, జాప్యం చేస్తే ప్రజలతో పాటు వైసీపీ నుంచి కూడా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉందని బాబుగారి వద్ద చెప్పుకుంటున్నారని తెలుస్తోంది.